ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడి పక్షపాతంగా what best ఈనాటి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఎక్కడ అభివృద్ధిని తగ్గనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి, అది ఇళ్ళు కావచ్చు, ఇళ్ల స్థలం కావచ్చు, రైతులకు భరోసా కావచ్చు, నిరుద్యోగ యువతకి ఒక పూర్తి మద్దతు ఇస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం వారికి చేసే కార్యక్రమాలు కావచ్చు, మహిళలకు చేసే కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున్న ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా ఏదైనా పట్టుదలతో దాన్ని ఎక్కడా తగ్గించొద్దని, గత ప్రభుత్వంలో ఏదైనా వాళ్ళు మంచి చేసిన ఒకటి అర కార్యక్రమాలున్నా ఆ మంచి వాటిని ఎక్కడా కూడా కట్ చేయకుండా వాటిని ఇస్తూనే కమ్యూనిస్టు సోదరులు కోరుకునే పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది అన్నది ప్రత్యక్షంగా ఈనాడు ఈ పంతొమ్మిది నెలలలో మీరు చూసి.